ఏపీలో ఎన్నికల ప్రచారానికి సీఎం జగన్ Route Map సిద్ధం చేస్తున్నారు. రాష్ట్రానికి ఈశాన్యమైన ఉత్తరాంధ్ర నుంచి ప్రచారం మొదలు పెట్టాలని జగన్ నిర్ణయించారు. మొదటి రోజు ఇచ్చాపురం లేదా నర్సీపట్నం నుంచి ప్రచారం ప్రారంభించనున్నారు. 2019 ఎన్నికల్లో నర్సీపురం నుంచే ప్రచారం మొదలు పెట్టారు సీఎం జగన్. ఈ నెల 18 నుంచి ఎన్నికల ప్రచారం ప్రారంభించాలని నిర్ణయించుకున్నారు. ఇక రోజుకు 3 నియోజకవర్గాల్లో బహిరంగ సభలు, రోడ్ షోలు నిర్వహించాలని ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఇప్పటికే పార్టీ ముఖ్య నేతలతో రూట్ మ్యాప్ పై జగన్ చర్చించారు. ఎన్నికల ప్రచారానికి ముందు 16వ తేదీన సీఎం జగన్ ఇడుపులపాయకు వెళ్లి వైఎస్ఆర్ ఘాట్ వద్ద నివాళులు అర్పించనున్నారు. ఇక పూర్తి సమాచారం మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా,
సుమిత్ర, పూర్తిగా ఇక నుంచి ఎన్నికల మూడ్లోకి సీఎం జగన్ వెళ్ళబోతున్నారు. ఇందులో భాగంగానే ఈ నెల 16వ తేదీన సీఎం జగన్ ఇడుపులపాయకి వెళ్తున్నారు. ఇడుపులపాయలో అభ్యర్థుల ప్రకటన కూడా చేయబోతున్నారు. ఇప్పటికే అభ్యర్థులకు సంబంధించినటువంటి కసరత్తు అంతా కూడా పూర్తయింది. ఎక్కడైతే మార్పులు చేర్పులు చేయాలో ఆ మార్పులన్నీ కూడా పూర్తి చేశారు. మొత్తం 12 లిస్టులలోని వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీల మార్పులకు సంబంధించి ఇప్పటివరకు ప్రకటన చేసింది. అయితే ఎంపీలకు సంబంధించి, అసెంబ్లీకి సంబంధించి మొత్తం అన్ని కసరత్తు అంతా కూడా పూర్తి చేసింది. పూర్తి స్థాయి అభ్యర్థుల లిస్ట్ అనేది సిద్ధమైంది. ఈ రోజు కూడా కొంతమంది సీఎం జగన్ కలవబోతున్నారు. చిన్న చిన్న మార్పులు ఉంటే ఈ రోజు కూడా పూర్తి చేయబోతున్నారు. 16వ తేదీన అంటే ఖచ్చితంగా షెడ్యూల్ అనేది ఎల్లుండ వచ్చే అవకాశం కనిపిస్తుంది కాబట్టి ఆ షెడ్యూల్ వచ్చిన మరుసటి రోజు ఆయన ఇడుపులపాయకి వెళ్ళబోతున్నారు. ఇడుపులపాయకి వైఎస్ఆర్ ఘాట్కి వద్ద నివాళులు అర్పించి అక్కడి నుంచి అభ్యర్థుల ప్రకటన కూడా చేయబోతున్నారు. గతంలో అంటే 2019, 2014 ఎన్నికల్లో ఇదే సాంప్రదాయాన్ని సీఎం జగన్ కొనసాగించారు. ఇందులో భాగంగానే ఇప్పుడు ఈసారి కూడా అభ్యర్థుల ప్రకటన అనేది ఇడుపులపాయలో చేయబోతున్నారు. 16వ తేదీన ఇడుపులపాయకి వెళ్ళి వైఎస్ఆర్ ఘాట్ వద్ద నివాళులు అర్పించిన తర్వాత ఆయన అక్కడి నుంచి అభ్యర్థుల ప్రకటన చేయబోతున్నారు. అయితే తర్వాత ఎన్నికల ప్రచారానికి సంబంధించి అభ్యర్థుల ప్రకటన చేసిన తర్వాత 18వ తేదీ నుంచి అంటే సోమవారం నుంచి పూర్తిగా ఎన్నికల ప్రచారంలోకి సీఎం జగన్ వెళ్ళబోతున్నారు. ఈ రాష్ట్రానికి ఈశాన్యంగా ఉన్నటువంటి ఉత్తరాంధ్ర నుంచే గతంలో కూడా ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. 2019 ఎన్నికల ప్రచారం కూడా శ్రీకాకుళం జిల్లా ఈశాన్యం సంబంధించినటువంటి నర్సీపట్నం లేదంటే ఇచ్చాపురం ఈ రెండు చోట్ల నుంచి ఎన్నికల ప్రచారం ప్రారంభించే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే మొదటి రోజు 3 నియోజకవర్గాలకు సంబంధించి అంటే ప్రతిరోజు కూడా 3 నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచారం ఉండబోతుంది. బహిరంగ సభలు, రోడ్ షోలు ఉండబోతున్నాయి. అయితే మొదటి రోజు ఇచ్చాపురం లేదంటే నర్సీపట్నం ఈ రెండింటిలో ఏదో ఒక స్థానం నుంచి ఎన్నికల ప్రచారం ప్రారంభం కాబోతుంది. మొదటి రోజు విజయవాడ వెస్ట్ అలాగే నెల్లూరు రూరల్కి సంబంధించినటువంటి ఎన్నికల ప్రచారం ఉండబోతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే రూట్ మ్యాప్ అంతా కూడా సిద్ధం చేశారు. గత వారం రోజుల నుంచి కూడా రీజనల్ వారీగా ఎమ్మెల్యేలతోనూ పార్టీ ముఖ్య నేతలతోని సజ్జల రామకృష్ణారెడ్డి అలాగే ఆ రీజన్కి సంబంధించినటువంటి రీజనల్ కోఆర్డినేటర్ సమావేశం అవుతున్నారు. తాడేపల్లికి వాళ్ళందరినీ పిలిపించి ముఖ్యంగా సీఎం జగన్ ఎన్నికల ప్రచారానికి సంబంధించినటువంటి ఏర్పాట్లపై రూట్ మ్యాప్కి సంబంధించినటువంటి చర్చ కూడా చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రోజుకు 3 చోట్ల ఎన్నికల సభలు ఉండే విధంగా సీఎం జగన్ ప్లాన్ చేస్తున్నారు. ఇందులో భాగంగానే 18వ తేదీ నుంచి ఆయన ఎన్నికల ప్రచారం ప్రారంభించబోతున్నారు. ఇక తరువాత మేనిఫెస్టోకి సంబంధించినటువంటి ప్రకటన కూడా ఉండబోతుంది. ఇప్పటికే మేనిఫెస్టోను కూడా సిద్ధం చేశారు కాబట్టి దాన్ని కూడా ప్రత్యేకంగా తాడేపల్లి క్యాంప్ కార్యాలయంలోనే ఆయన ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా 16వ తేదీ నుంచి పూర్తిగా సీఎం జగన్ అనేది ఆ గ్రౌండ్ లెవెల్లో ఉండబోతున్నారు. 16వ తేదీన వైఎస్ఆర్ ఘాట్ వద్ద నివాళులు అర్పించిన తర్వాత అభ్యర్థులు ప్రకటించి తర్వాత 18వ తేదీ నుంచి ఎన్నికల ప్రచారం కూడా ప్రారంభించబోతున్నారు. సుమిత్ర,
అలాగే దుర్గా, అంటే మొదటి నుంచి కూడా ycp చాలా వ్యూహాత్మకంగా, అంటే ఎంత వ్యతిరేకత వస్తున్నప్పటికీ కూడా ఇన్ఛార్జీల మార్పులో చాలా కఠినంగా వ్యవహరిస్తూ వ్యూహాత్మకంగా ముందుకెళ్తోంది. మరి ఇప్పుడు ఎలక్షన్ క్యాంపెయినింగ్ కి వెళ్తోంది, ప్రచారాస్త్రంగా ycp ముందున్న అంశాలేంటి?
అంటే ప్రధానంగా అభ్యర్థుల చేంజ్కి సంబంధించి, ఎందుకంటే ఇన్ఛార్జీల మార్పులకు సంబంధించి అనేక వివాదాలు జరిగినా అసంతృప్తులు వచ్చినా కూడా ఖచ్చితంగా సీఎం జగన్ ఏదైతే అనుకున్నారో ఆ విధంగా మార్పులు చేర్పులు చేశారు. కొన్ని చోట్ల మార్చిన చోట్ల 2-3 సార్లు కూడా మరొకసారి ఇన్ఛార్జీలు మార్చినటువంటి పరిస్థితి కనిపించింది. అయితే ఇన్ఛార్జీల మార్పుల విషయంలో పూర్తిగా కసరత్తు చాలా సీరియస్గా చేసినటువంటి పరిస్థితి. అయితే మొత్తం 175 అసెంబ్లీ స్థానాలు, అలాగే 25 పార్లమెంటు స్థానాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల ప్రకటన ఒకటేసారి ఉండబోతుంది. ఇడుపులపాయలో 16వ తేదీన ఆ ప్రకటన ఉండే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే సీఎం జగన్ వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా గతంలో కూడా ఇదే సాంప్రదాయాన్ని కొనసాగించారు, ఇప్పుడు కూడా ఇదే కొనసాగించబోతున్నారు. అక్కడే 175 అసెంబ్లీ అభ్యర్థులు, అదేవిధంగా 25 పార్లమెంట్ అభ్యర్థులు, మొత్తం అందరినీ కూడా ఒకటేసారి సీఎం జగన్ ప్రకటించబోతున్నారు. 2019 ఎన్నికల ముందు కూడా ఇదే విధంగా ఒకేసారి అభ్యర్థులను సీఎం జగన్ ప్రకటించినటువంటి పరిస్థితి. ఇక ప్రచారానికి సంబంధించి, ఎందుకంటే ఇప్పటివరకు ప్రచారానికి సంబంధించినటువంటి ఒక రూట్ మ్యాప్ అనేది సిద్ధం చేశారు. గతంలో సిద్ధం సభల్లో కూడా సీఎం జగన్ పదే పదే చెప్తున్నారు, మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటు వేయండి, మంచి జరగకపోతే ఓటు వేయొద్దు అనేది ఒక చాలా చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి. దీంతోపాటు మేనిఫెస్టోని 90% అమలు చేశామంటూ కూడా సీఎం జగన్ చెప్తున్నారు. అయితే సంక్షేమం విషయంలో పేద మధ్యతరగతి కుటుంబాలందరికీ కూడా మంచి జరిగింది, ప్రతి ఇంట్లో కూడా మంచి జరిగింది, మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటు వేయండి అని ఒక నినాదాన్ని సీఎం జగన్ తీసుకెళ్తున్నారు. కాబట్టి ఇదే నినాదంతో నియోజకవర్గాలు కూడా సీఎం జగన్ వెళ్ళబోతున్నారు. అయితే ఏ నియోజకవర్గానికి వెళ్ళారో ఆ నియోజకవర్గంలో ఎంతవరకు అభివృద్ధి చేశాము, ఎంత సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశాము అనేది పూర్తిగా వివరాలు చెప్పడంతో పాటు గత ప్రభుత్వంలో ఆ నియోజకవర్గానికి ఏం జరిగింది, ఇప్పుడు ప్రభుత్వంలో ఏం జరిగింది అనే విషయాన్ని కూడా పూర్తిగా వివరించబోతున్నారు. దాంతోపాటు స్థానికంగా ఉన్నటువంటి కొన్ని సమస్యలు, అలాగే తరువాత గవర్నమెంట్ కనుక వచ్చినట్లయితే అప్పుడు చేయాల్సినటువంటి కార్యక్రమాలకు సంబంధించి కూడా కొన్ని హామీలు కూడా ఇవ్వబోతున్నారు. ఏదైనప్పటికీ కూడా ఆ ఎన్నికల ప్రచారానికి సంబంధించి అయితే పక్కా వ్యూహంగా సీఎం జగన్ ముందుకెళ్ళబోతున్నారు. దానికి సంబంధించినటువంటి కసరత్తు అంతా కూడా దాదాపు పూర్తయింది. 16వ తేదీన అభ్యర్థుల ప్రకటన చేసిన తర్వాత 18వ తేదీ నుంచి ఎన్నికల ప్రచారానికి సీఎం జగన్ వెళ్ళబోతున్నారు. సుమిత్ర.
Thank you Durga for the updates.